సార్ ఎగ్జామ్ అయిపోయింది.
అరే బాయ్ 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 పిక్చరే బాయ్ పిక్చరే బాయ్ జల్దీ అరే జల్దీ అరే ఏ అరే అరే ఛ. హాయ్ రా మామ.
ఏంట్రా ఎగ్జామ్ అయిపోయిందా?
ఆ, అయిపోయింది. మనం తీసుకుంది జనరల్ గ్రూపు. ఎగ్జామ్ నెల ఉండగా మంచిగా బట్టి పడతాం. ఎగ్జామ్ రోజు ఇరవై నాలుగు పేపర్లు రాసొస్తాం. నీది బెటర్ రా బాబు. అరే ఏమైందిరా అలా అరుస్తున్నావు? అమ్మ ఫోన్ చేసిందిరా. నేను చిన్న పిల్లోనరా, అన్నం తిన్నావా, అక్కడికి వెళ్ళదు ఇక్కడికి వెళ్ళదు అని చెప్తుందిరా. మరి వెళ్ళొచ్చు కదా, ఎప్పుడు చూసినా నన్ను సతాయిస్తూనే ఉంటుందిరా. అమ్మ ఉన్నా కూడా అమ్మ ప్రేమ తెలియటం లేదంటే నిన్నే చూస్తున్నారా ఇప్పుడు. సారీరా, వెళ్ళరా ముందు.